ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుని నామము బలమైన ఆశ్రయదుర్గము. ఆయనను నమ్ముకొని ఆయనను ఆశ్రయించేవారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు. ఎన్నటికీ వారికి రక్షణ ఆవరించి ఉంటుంది. ఏ బలహీనత వారిని ఏమి చేయలేదు. వారి జీవితము వెలుగుమయమవుతుంది. ఈ రాత్రిన ఈ వాక్యము వింటున్న ప్రియులారా, దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి ఎవరో? దేవుని నామము బలమైన ఆశ్రయదుర్గము. ఆయనను నమ్ముకొని ఆయనను ఆశ్రయించిన వారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు. ఎన్నటెన్నటికీ వారిని రక్షణ ఆవరించి ఉంటుంది. ఏ బలహీనత వారిని ఏమి చేయలేదు. వారి జీవితము వెలుగుమయమవుతుంది. ఈ రాత్రిన ఈ వాక్యము వింటున్న ప్రియులారా, దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి ఎవరో ఆలోచించండి. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు చీకటి వంటి సమస్యల చేత, బలహీనత చేత, భయముతో గడుపుతున్నావో, నీ జీవితమేంటో అర్థమవ్వక, నీ ప్రయాణము ఎటు వెళుతుందో అర్థము కాక, ఏ మార్గము గుండా వెళుతున్నావో కూడా అర్థము కాక ఈ రాత్రిన కృంగిన స్థితిలో నీవున్నావేమో. ఏది చేయాలన్నా అడ్డంకులే, ఎలా ముందుకు వెళ్ళాలి అనుకున్నా అపవాది క్రియలే నిన్ను అడ్డగిస్తున్నాయేమో. నేనిది చేయలేను, నా వలన కాదు, నేను అసమర్థుడను, నేను అసమర్థురాలను, నాకు ఇంత జ్ఞానము లేదు, నాకు అంత శక్తి లేదు అనే ఆలోచనలు నీలో గూడు కట్టుకొని పోయి నిరుత్సాహముతో జీవితము మీద ఎటువంటి ఆశలు లేక నువ్వున్నావేమో. అయితే నువ్వు గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయము ఏంటో తెలుసా? నువ్వు గ్రహించాల్సిన విషయము ఈ రాత్రి ఏంటో తెలుసా? నువ్వు చీకటి ప్రపంచంలో బ్రతుకుతున్నావని అపవాది నిన్నొక నిస్సహాయమైన వ్యక్తిగా నిన్ను నీకు కనబరుస్తున్నాడు అని నీవు తెలుసుకోవాలి. చూడండి, కొంతమందిలో చాలా ప్రతిభ ఉంటుంది, కానీ వారు గుర్తించలేరు. వారికి చిన్న ఓటమి రాగానే, చిన్న అడ్డంకు రాగానే నా వలన ఇది కాదులే అని మధ్యలోనే ఆ పని ఆపేసి వెనక్కి మళ్ళుతారు. అందుకే చీకటిలో ఉన్నవారు వెలుగులోకి రావాలని భక్తుడు అంటున్నాడు. చీకటిలో ఉండటము అంటే ఈ లోకపరమైన బంధకాలలో చిక్కబడటమే. ఆ చీకటి ఆవరించిన వారు వెలుగు వైపు ఉన్న అవకాశాలు ఎన్నో ఉంటాయి. వాటిని వారు చూడలేదు. ఎందుకంటే ఈ లోకపు యుగదేవత వారి కన్నులకు గుడ్డితనము కలుగజేస్తుంది. ఈ రాత్రిన చూడండి, ఎన్నో విషయాలలో వారు సాధించలేకపోయామని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానికి కారణము ఏంటి అనంటే వారి ఎదుట అదొకే దారి ఉన్నది అనుకోవడము, ఇంకేమీ లోకములో అవకాశాలు లేవు అని అనుకోవడము. అదే వారు వెలుగులో ఉండి ఉండునట్లయితే ఈ లోకములో ఇంకా ఎన్నో అవకాశాలున్నాయి. ఈ ఉద్యోగం ఒకటే కాదు, ఈ ఉద్యోగము మాత్రమే కాదు, ఈ వ్యాపారము మాత్రమే కాదు అని గ్రహించి వాటిపైన దృష్టి పెట్టి వారి భవిష్యత్తులో ముందుకు సాగుతారు. అందుకే ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, భక్తుడు అంటున్నాడు, వెలుగులో నడవండి అని. ఆ వెలుగు ఎవరో కాదు, ఆ వెలుగు మన యేసు క్రీస్తు ప్రభు. ఆయన వెలుగులో నడిస్తే, ఆయన చూపిన మార్గంలో నడిస్తే ఏ నిరాశ నీలో ఉండదు, ఏ బలహీనత నిన్నాపలేదు, ఎటువంటి అడ్డంకులు నిన్ను ముందుకు వెళ్లకుండా ఆపలేవు. అన్నిటిలో నువ్వు విజయము సాధించగలుగుతావు. నీకున్న జ్ఞానమేంటో, నీకున్న బలమేమిటో, దేవుడు నీలో ఉంచిన సామర్థ్యమేమిటో అన్నింటినీ ఆయన వెలుగులో నువ్వు గ్రహించగలుగుతావు. అందునిమిత్తమనే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఆయన నామాన్ని ఆశ్రయించి నమ్ముకొని జీవించాలని భక్తుడు తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు నీ చీకటి జీవితాన్ని, నీ అయోమయ జీవితాన్ని, అర్థము కాక ఉన్న నీ జీవితాన్ని ఆయన నీకు అర్థమయ్యేలా చేస్తాడు. ఆయన వెలుగులోనికి నువ్వు వచ్చినప్పుడు ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో అన్నింటినీ నీకు కనిపించేలా, అర్థమయ్యేలా చేస్తాడు. నువ్వెన్నడూ పడిపోకుండా, నువ్వెన్నడూ కృంగిపోకుండా, నీ ద్వారా ఏ తప్పటడుగు పడకుండా దేవుడు నీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజ దేవుడైన యేసు ప్రభువుని నమ్మి ఆయనను ఆశ్రయించు. నీ జీవితంలో నువ్వు అద్భుతాలను చూస్తావు. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీలో ఎంతమంది చీకటి లోయగుండా వెళుతున్నారు? బయటకి నవ్వుతున్నా లోపల ఏ దారి కానరాక రేపటి గురించి భయపడుతున్నారా?
యెషయా గ్రంథము 50వ అధ్యాయము 10 మనతో మాట్లాడుతుంది. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించాలి. మీ స్వశక్తితో వెలుగును వెతుక్కోవద్దు, అది మిమ్మల్ని అలసిపోయేలా చేస్తుంది. ఈ రాత్రి మీ సమస్యల కంటే గొప్పదైన యెహోవా నామము వైపు చూడండి. ఎవరైతే ఈ రాత్రి జీవాక్యము వింటూ నా జీవితంలో చీకటి కమ్ముకుంది, నాకు నీ సహాయము కావాలి ప్రభువా అని అనుకుంటున్నారో, మీరున్న చోటునే మోకరించగలిగితే మోకరించండి. మీ దేవుని మీద నమ్మకం ఉంచండి. ఆయన మిమ్మల్ని చేయి విడువడు. కాబట్టి ఈ ఆరాధనలో ఏకమవుతూ ఆయనను ఆశ్రయిద్దాం.
దేవానాశ్రయం నీవే, నా మొరాలకించు నా తండ్రి. నీ సన్నిధిలో తల వంచాను, నా మనవిని అంగీకరించుమా. దేవానాశ్రయం నీవే, నా మొరాలకించు నా తండ్రి. నీ సన్నిధిలో తల వంచాను, నా మనవిని అంగీకరించుమా. నా కన్నీటిని నీవు చూస్తున్నావు, నా మౌన ప్రార్థన నీవు వింటున్నావు. దూరంగా ఉండే దేవుడవు కావు నీవు, నా తోడై ఉండి నడిపించుమా. దేవా నా ఆశ్రయం నీవే, నా మొరాలకించు నా తండ్రి.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శ్రేష్టమైన ఆరాధన గీతము ద్వారా మనము మన హృదయాలను ప్రభు చెంత కుమ్మరించాం. ఇప్పుడందరము కలిసి ఏక మనసుతో ప్రార్థనలో ఏకీభవిద్దామా? మీరు ఏ చీకటిలో ఉన్నా, ఏ భయము మిమ్మల్ని వెంటాడుతున్నా ఈ క్షణమే ఆ భారాన్ని ప్రభు పాదాల చెంత పెట్టేయండి. ఆయన మనల్ని తన చేపట్టి నడిపించే దేవుడు. దయచేసి అందరూ మోకరించగలిగితే మోకరించండి. మీ తలలు వంచి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోక పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సర్వోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, మీ నామమును ఆశ్రయించి అయ్యా మిమ్మల్ని నమ్ముకొని వెలుగులో లేకయే చీకటిలో నడుచువాడు మీ నామమును ఆశ్రయించాలని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మా ఆశ్రయ దుర్గము మీరే ప్రభువా, ఈ రక్షణ నీవే తండ్రి, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బయలుపరచండి. మీ కృప, మీ యొక్క కనికరము ప్రతి బిడ్డపై ఉండులాగున సహాయము దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అవును తండ్రి, చీకటిలో ఉంటే మాకేది కూడా కనిపించట్లేదని, అదే విధముగా మేం వెలుగులో ఉండినట్లయితే అయ్యా అన్నీ కూడా మాకు కనిపిస్తాయని, తేటపరచబడతాయని, మా యొక్క భవిష్యత్తు అయ్యా మీరు ఆశీర్వదిస్తారని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితంను ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. బిడ్డలతో మీరుండండి అయ్యా. పరీక్షల కొరకు సరైన విధముగా సిద్ధపడుటకు కృపను చూపి వారి చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొంచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారు చేస్తున్న పనంతటిని నా తండ్రి నీతిగా న్యాయముగా చేయుటకు కృప చూపండి. వారి పై అధికారులు యజమానుల దయను కృపను పొందుకునే భాగ్యము దయచేయండి. దేవా, బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా ఒంటరితనము వారి దరిచేరకుండా బిడ్డలకు మీరు తోడుండండి. ప్రతి అపాయము అయ్యా ప్రతి సమస్య నుండి లేవనెత్తి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్రు వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటిని మీ పాదసన్నిధిలో పెడుతూ ఉండగా ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అనేకులు మీ రక్షణ సువార్త విని అయ్యా మీ శిలువ మార్గంలో నడిచే కృపను దయచేయండి. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయ్యా ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండండి, దీవించండి, ఆశీర్వదించండి. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకము చేసుకొని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. దేవా, వారి ప్రతి న్యాయమైన కోరికను మీరు ఆలకించి అంగీకరించి సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మళ్ళీ ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్
8465037607, 8465037607. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.